మొన్న సార్వత్రిక ఎన్నికల దగ్గర నుంచి, మరీ ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ శాసనసభ ఎన్నికల ఫలితాల దగ్గర నుండి తాజాగా మహారాష్ట్ర ఎన్నికల ఫలితాల వరకు ఈవీఎంల చుట్టూ అండ్ సాయంత్రం ఐదు తర్వాత, ఎనిమిది తర్వాత, రాత్రి పదకొండు తర్వాత నమోదైన పోలింగ్ పర్సెంటేజ్ చుట్టూ, ఫైనల్ పోలింగ్ పర్సెంటేజ్కి ఓట్ల లెక్కింపసరికి డిఫరెన్స్లో ఉన్న ఏడెనిమిది పర్సెంట్, పన్నెండు పర్సెంట్, యాభై లక్షలు, డెబ్బై ఐదు లక్షల ఓట్ల డిఫరెన్స్ చుట్టూ, ఈవీఎంలలో తొంభై తొమ్మిది పర్సెంట్ బ్యాటరీ ఉన్నదాని చుట్టూ పెద్ద ఎత్తున చర్చ జరుగుతోంది. ఎక్కడే కూడా ఎన్నికల వ్యవస్థ స్పందించట్లేదు దీని మీద. అండ్ ఎవరో <clears throat> సుప్రీంకోర్టులో అడపాదడపా పిటిషన్లు వేస్తూ ఉన్నా అది సుప్రీంకోర్టు విచారణ కూడా తీసుకోవట్లేదు. ఈ క్రమంలో తాజాగా ఇండియా కూటమి, ప్రతిపక్ష ఇండియా కూటమి ఒక కీలక నిర్ణయం తీసుకుంది. ఈవీఎంలు, వాటి పనితీరు అండ్ మహారాష్ట్ర ఎన్నికల ఫలితాల్లో వాళ్ళకున్న అనుమానాలన్నింటినీ కనుక జోడించుకుంటూ, ఆధారాలు సమర్పించుకుంటూ సుప్రీంకోర్టులో ఒక పిటిషన్ వేయాలి అని చెప్పి నిర్ణయం తీసుకున్నారు. అత్యంత కీలకమైన నిర్ణయం. ఆ పిటిషన్ కూడా ఆషామాషి వ్యక్తులు ఏమీ వేయట్లేదు. దేశంలో అత్యంత సీనియర్ నాయకుల్లో ముందు వరుసలో ఉండే శరద్ పవార్ గారు సుప్రీంకోర్టులో ఈ పిటిషన్ వేయబోతున్నారు. Very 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 interesting. ఇప్పుడు సుప్రీంకోర్టు ఈ పిటిషన్ తీసుకోకుండా అసలు విచారణకే స్వీకరించకపోతే ఆ వ్యవస్థ యొక్క విశ్వసనీయత ప్రమాదంలో ఖచ్చితంగా పడుతుంది. దేశంలో ప్రతిపక్ష కూటమి శరద్ పవార్ గారు లాంటి నేత పిటిషన్ వేస్తే విచారణకు తీసుకోకుండా ఉండే పరిస్థితి ఉండకపోవచ్చు. Definitely interesting game. So విచారణకు తీసుకుంటే అప్పుడు ఎన్నికల కమిషన్ చాలా ప్రశ్నలకు సమాధానాలు చెప్పాల్సి ఉంటుంది, చాలా వివరణలు వాళ్ళు ఇవ్వాల్సి ఉంటుంది. సో దాదాపు ప్రతి అనుమానాన్ని కూడా నివృత్తి చేయాల్సి ఉంటుంది. డెఫినెట్లీ అది ప్రజాస్వామ్యానికి మంచిదే అవుతుంది. మరి పిటిషన్ తీసుకుంటారా లేదనేది బిగ్ క్వశ్చన్. తీసుకోకపోతే మన సిస్టంల గురించి మాట్లాడుకోవడానికి ఏం లేదు. దేశ ప్రతిపక్ష పార్టీనే శరద్ పవార్ గారు అంటే నాయకుడితో పిటిషన్ వేస్తే స్వీకరించకుండా ఉంటారా? పిలిచి ఇంట్రెస్టింగ్ గేమ్. దీని మీదనే తాజాగా అరవింద్ కేజ్రీవాల్ గారు, శరద్ పవార్ గారు కూడా సుదీర్ఘంగా చర్చించారు. ఢిల్లీ ఎన్నికల్లో కూడా బీజేపీ ఇటువంటి ఎత్తుగడ అవలంబించే అవకాశం ఉంది. దాని నుంచి తప్పించుకోవాలి అంటే అటువంటి ఎత్తుగడలను ఎలా తిప్పికొట్టాలి అంటే శరద్ పవార్ గారు కూడా అరవింద్ కేజ్రీవాల్ గారికి చాలా కీలకమైన సూచనలు చేశారట. ఏ విధంగా క్యాడర్ని, పార్టీ నాయకులను అలర్ట్ చేసి ఉంచాలి అని. వెరసి మొత్తం మీద అయితే దేశ ప్రజాస్వామ్యం ఒక భిన్నాభిప్రాయాల చుట్టూ దేశంలో చర్చ జరిగేయడానికి కారణమవుతూ ఉంది. ప్రతి అభి ప్రతి అనుమానానికి, ప్రతి అభిప్రాయానికి వ్యవస్థలు సమాధానం చెబితేనే ప్రజాస్వామ్యం బలోపేతమవుతుంది. ఇప్పుడు సుప్రీంకోర్టు ఆ కోర్టు ఆవరణలో ఇండియా కూటమి బంతి సిరేస్తూ ఉంది. సుప్రీంకోర్టు తీసుకునే నిర్ణయం మీద డెఫినెట్లీ ప్రజాస్వామ్య ప్రతిష్ట పటిష్టత అనేది అయితే అండ్ ప్రజాస్వామ్య ప్రతిష్టత కూడా ఆధారపడి ఉంది.